కాంగ్రెస్ హయాంలో కరెంటు లేదు, సాగునీళ్లు లేవు, కన్నీళ్లే మిగిలాయని జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత పేర్కొన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆర్డీఓ కార్యాలయ సమీపంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతు దీక్ష నిర్వహించారు. ఈ దీక్షలో పాల్గొన్న జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత మాట్లాడుతూ, రైతులు పండించిన ధాన్యం క్వింటాల్కు 500 బోనస్, నష్టపోయిన పంటలకు ఎకరాకు 25,000 పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. చనిపోయిన రైతుల కుటుంబాలకు 20 లక్షల పరిహారం చెల్లించాలని, రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని అన్నారు. 2 లక్షల రైతు రుణమాఫీ, రైతు బంధు 15,000, వడ్లకు మక్కలకు 500 బోనస్, రైతు కూలీలకు 12,000, కౌలు రైతుల 15,000 ఇస్తామని చెప్పిన హామీల్లో ఏ ఒక్కటి అమలు కాలేదన్నారు. కాంగ్రెస్ బీజేపీ రెండు రెండే అని కేసీఆర్ రైతులు దగ్గరికి వస్తున్నాడని, బీజేపీకి రైతులు ఇప్పుడు గుర్తొస్తున్నారని అన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రైతులను ఆదుకోవాలని అన్నారు. కేసీఆర్ హయాంలో పంటలు పండడం తప్ప ఎండడం లేదని, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు ప్రజలు తప్పకుండా గుణపాఠం చెప్తారని, కాంగ్రెస్ బీజేపీ పార్టీలకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదన్నారు. రైతులు ధైర్యంగా ఉండాలి, ఎవరూ ఆత్మహత్య చేసుకోవద్దు, మీకు అండగా మేముంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీలు మహేష్, మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కన్నీరు చూస్తా ఉన్నాం ప్రతి రైతు కళ్ళల్లో. ఎందుకు అనంటే ఏదో ఇంత జగిత్యాల మండలం కొద్దిగా కెనాల్ కింద ఉన్నది కనుక ఓ నాలుగు చుక్కలు నీళ్లు కనబడుతున్నాయి. అదే మీరు టేలెండ్ ఏరియాకు పోయినట్టయితే జగిత్యాల మండలమే కాకుండా బీర్పూరు, రేచిపల్లి ప్రాంతాలలో చాలా పొలాలు ఎండిపోయి కనబడుతున్నాయి. మరి అట్లనే మరి డిసెంబర్లో 9వ తారీఖు మేము గెలిచిన తెల్లారే 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి అన్నారు. మరి ఆ వాటిలో కూడా కొనుడైపోయింది, వాటికే ఇప్పటికి అతిగతి లేదు. మరి ఇప్పుడు మళ్ళా ఎండాకాలం మళ్ళీ ఇప్పుడు కొనే పరిస్థితి వచ్చింది. మరి దాని గురించి మళ్ళీ సాకు తయారున్నది. ఏంది అంటే ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఏది ప్రకటించరాదు. కానీ మీరు మీ మేనిఫెస్టోలోనే పెట్టుకున్నారు మేము 500 రూపాయలు బోనస్ ఇస్తామని. మరి ఇది ఎలక్షన్ ఉంటుందని చెప్పి మీకు ముందే తెలుసు. అయినా కూడా తప్పించుకోవడానికి కర్ణుని సాగు 100 కారణాలు అన్నట్టు ఏదో రకంగా ఏదో కుంటి సాకులు చెప్పాలి, తప్పించుకోవాలి. ఈ రకంగా ఇప్పుడున్నటువంటి
ఇంటికే నువ్వు 100 రోజులు అయిపోయింది. ఏది నీకు అమలు చేయాలన్న చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీద రైతుల మీద కూడా ప్రేమ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు మార్చి 17th before GO ఇవ్వాలి. ఈ పథకాలన్నీ కూడా ఎలక్షన్ కోడ్ తోటి సంబంధం లేకుండా ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా 15,000 ఇచ్చి మాత్రమే ఈ ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు అడగాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈనాడు రుణమాఫీ డిసెంబర్ 9 నాడు మీ అందరూ కూడా 2 లక్షలు ఇప్పటికే మాఫీ అయిన వాళ్ళు మళ్ళా పోయి తెచ్చుకొని నేను వెంటనే మాఫీ చేస్తా అని చెప్పేసి ఈ ఏప్రిల్ మాసంలో మార్చి నుండి పెళ్లిళ్ళు అవుతా ఉన్నాయి. మరి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మరి ఆడవాళ్ళ పెళ్ళైతే, ఆడబిడ్డల పెళ్ళైతే ఎంత కష్టం ఉంటుందో అని చెప్పేసి 1,00,116 రూపాయలు ఇస్తే వీళ్ళు మళ్ళీ దానికి అదనంగా తులం బంగారం అని చెప్పారు. ఈ తులం బంగారం ఇస్తానంటే మహిళలందరూ కూడా తులం బంగారం పట్టుకొని ఇదే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసారు. ఓట్లేస్తే అసలు తులం బంగారం దొరుకుతలేదా ఈ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రి గారికి బంగారం దొరుకుతలేదా, కొందామంటే బంగారు షాపులు లేవా అని చెప్పేసి మహిళలందరి పక్షాన కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళది అధికార వ్యామోహం తప్ప ప్రజలకు మాత్రం ఏం చేయాలనే ఆలోచన లేదు. పూర్తిగా కూడా కుట్రపూరితమైన హామీలు ఇచ్చిండ్రు. కేవలం మనం అధికారంలోకి రావాలి అని చెప్పేసి మాత్రమే ఓట్లు దండుకున్నారు తప్ప ప్రజలకు కానీ రైతులకు కానీ మంచి చేయాలనే ఆలోచన ఉన్న ప్రభుత్వం కాదు. ఇవాళ ఒక మంత్రి అంటాడు, రైతు బంధు గిట్ట అడిగితే చెప్పుతోటి కొడతా అంటాడు. మరి రైతుల యొక్క మరి చెప్పులు కూడా చాలా బందోబస్తుగా ఉంటాయని చెప్పేసి మీరు గుర్తుంచుకోవాలి. మీరు కూడా అటువంటి మాటలు ఇటువంటి ప్రజాస్వామ్య దేశంలో అది కరెక్ట్ కాదు, సబబు కాదు. రైతులు కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటే చెప్పులతో కొడతా అంటారా కాంగ్రెస్ నాయకులారా? ఒకసారి రైతుల గురించి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన హామీలన్నీ కూడా వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ కానీ బీజేపీకి కానీ ఓట్లు అడిగే నైతిక హక్కు మాత్రం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.